ఒకటే తెచ్చాడండి. మీలో ఎంతమందికి ఆకుకూరలు అంటే ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అసలు ఆకుకూరలు అంటే మాత్రం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకితను ఇన్ని తెచ్చాడు కదా, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకని చెప్పి పప్పు పాలకూర వండేసి తోటకూర ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు పిల్లలకు హాఫ్ డేసే కాబట్టి ఉదయం క్యారేజ్ పని అయితే లేదు నాకు, అందుకనే నెమ్మదిగా అయినా చెయ్యొచ్చు అని చెప్పి నీట్గా క్లీన్ చేసేసుకొని అన్నీ పెట్టుకొని ముందు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వంట చేద్దాంలే అని చెప్పి నెమ్మదిగానే చేస్తున్నాను. ఎందుకంటే ఇతను బయటికి వెళ్ళి ఆకుకూరలు అవి తెచ్చి ఇచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి. నాకు ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు అన్నాను కదా, ఎందుకంటే నాకు డెలివరీలప్పుడు ఆపరేషన్ అప్పుడు అస్తమాటు ఈ తోటకూర ఆకుకూరలు తిని తిని అసలు నాకు విరక్తి పుట్టేసింది అవంటేనే. పాపం మా ఆయన ఒక్కతనే ఉండేవారు నా దగ్గర డెలివరీలు ఆపరేషన్ వీటన్నిటికీ. మాది లవ్ మ్యారేజ్ అండి, అందుకే మా అత్తయ్య వాళ్ళు అయితే లేనే లేరు. అమ్మ వాళ్ళతో కూడా అప్పుడు అమ్మ వాళ్ళు కూడా మాట్లాడేవారు కాదు నాతో. కాబట్టి అన్నీ ఇతనే. పాపం ఇతనికి తెలియదు కాబట్టి ఎవరినైనా అడుగుతూ ఉండేవారు ఏం పెడితే మంచిదని. ఎవరు ఏది చెప్తే అదే పెట్టేవాడు అతను. ఇంకా అసలు ఆ విషయంలో మాత్రం కాంప్రమైజ్ లేదు. అలా నాకు ఎక్కువ బీరకాయ, తోటకూర, ఈ ఆకుకూరలు ఎక్కువ తెచ్చి పెట్టేవారు అన్నమాట. నిజానికి అవి తినడం వల్ల నేను తొందరగా రికవర్ అయ్యాను. అయినా కూడా నాకు అవి తిని తిని చిరాకు వచ్చేసింది అనమాట. అందుకే నాకు అస్సలు ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు. కానీ పిల్లలకి పెట్టాలి కదా, అదేంటో విచిత్రంగా మా పిల్లలకి మాత్రం ఆకుకూరలు అంటే చాలా ఇష్టం. పిల్లలు ఎవరైనా మారం చేస్తారు కదా మేము తినము అని, కానీ మా పిల్లలు మాత్రం అలా కాదు. అసలు ఆకుకూరలు అన్నా పప్పు అన్నా వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా నాన్ వెజ్లో ఎక్కువ ఇష్టపడరు, ఒక్క చికెన్ తప్ప ఇంకేమీ తినరు. ఎగ్ కూడా మనం కష్టపడి పెట్టాలి వాళ్ళకి. మిగిలినది ఇంకా ఏది వండినా అసలు వద్దంటే వద్దని వంకలు పెడుతూనే ఉంటారు. ఏదో మనం బలవంతంగా పెడితే తప్ప తిన్నే తినరు. ఈ ఆకుకూరలు అవి అయితే మాత్రం చాలా బాగా తింటారు. మ్యాక్సిమం ఇంకా నాకు ఇష్టం లేకపోయినా అప్పుడప్పుడు వండేదైనా వాళ్ళ కోసమే. మీ ఇంట్లో పిల్లలు ఇష్టపడి తింటారా లేదా నాకు ఒకసారి కామెంట్ చేయండి. నాకు ఈ ఆకుకూరలు చూసినప్పుడల్లా నేను పేషెంట్ అన్న ఫీలింగే నాకు వస్తుంది. అందుకే నేను మ్యాక్సిమం అసలు ఇవి తిననే తిన్ను, మళ్ళీ ఆ డేస్ గుర్తొస్తాయని. కానీ నిజానికి అసలు ఆపరేషన్ అయినప్పుడైనా డెలివరీ అయినప్పుడైనా నాకు కావలసినంత రెస్ట్ దొరికేది. అతను వండి పెట్టేసి తర్వాత డ్యూటీకి వెళ్ళిపోయేవారు. మొత్తం అన్నీ అమర్చి ప్లేట్లో పెట్టేసి మరీ వెళ్ళిపోయేవారు. ఎందుకంటే మళ్ళీ తర్వాత తింటానో తిన్నో అని చెప్పి అన్నీ పెట్టేసి వెళ్ళిపోయేవారు. తలుచుకుంటే ఇప్పుడు హ్యాపీగానే ఉంటుంది. మా పిల్లలు కూడా నన్ను చిన్నప్పుడు ఏమి ఏడిపించేవారు కాదండి, అంతా హ్యాపీగానే గడిచేది. కాకపోతే ఏంటంటే తిని తిని నాకు అది ఎందుకో విరక్తి పుట్టింది, అందుకని ఇష్టం ఉండదంతే. మీరు సరిగ్గా గమనిస్తే ఈ కూర మొత్తంలో నేను మిస్టేక్ చేశాను. ఎవరైనా కనిపెడితే నాకు కామెంట్ చేయండి ఏంటో ఆ మిస్టేక్.
ఆకుకూర తాలింపు పెట్టేస్తుంది అనమాట. పప్పు పాలకూర పక్కన పక్కన స్టవ్ మీద కుక్కర్లో పెట్టాను. అన్నం ముందే వండేసాను. ఈ రెండు అయిపోతే అయిపోయినట్టే. పిల్లలకి క్యారేజ్ లేదు కాబట్టి కొంచెం నిదానంగానే పని చేసుకుంటున్నాను ఈరోజు. ఇది కూడా అయిపోతే ఇంక పని అయిపోయినట్టే. పని అంటే క్యారేజ్ కట్టేసి మా ఆయన గారిని కూడా పంపించేయచ్చు. తర్వాత ఇంట్లో పని ఉంటుంది కదా, అది ఎలానో కామనే ఇంకా. అంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.